టీడీపీ నగర మైనారిటీ అధ్యక్షుడు సయ్యద్ ఇక్బాల్ వారి బృందం ఆధ్వర్యంలో యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట కమ్యూనిటీ హాల్ నందు ముస్లింల పేద కుటుంబాల పిల్లలకు ఉచిత ఖత్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేశారు. ఆయనకి సయ్యద్ ఇక్బాల్ వారి బృందం ఘన స్వాగతం పలికి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఒడుగులు చేయించుకున్న పిల్లలకు దుస్తులు, మందులు, పౌష్టికాహారం, సరుకులు అందజేశారు. సుమారు నూట ముప్పై మంది చిన్నారులకు పైగా ఖత్నాలు చేశారు. అనంతరం వేమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఒడుగులు మంచి కార్యక్రమమని, కార్యక్రమాన్ని నిర్వహించిన సయ్యద్ ఇక్బాల్ వారి బృందాన్ని ఆయన ప్రశంసించారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, వాటికి తన వంతు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తానని హామీ ఇచ్చారు. డివిజన్ కార్పొరేటర్ అస్మా మొయినుద్దీన్, పాషా మొహిద్దీన్, రియాజ్, ఎస్రబ్, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నగర మైనారిటీ అధ్యక్షులు ఇక్బాల్ గారి ఆధ్వర్యంలో మరియు మైనారిటీ సోదరులు, నగర మైనారిటీ సోదరులు అందరూ కలిసి యాభై రెండవ డివిజన్లో ఉచిత ఒడుగుల కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇది వాళ్ళు ముస్లిం సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి చేసేవాళ్ళు. ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మైనార్టీ సోదరులు, మా నగర అధ్యక్షులు ఇక్బాల్ గారు, జాకీర్ గారు, నౌషద్ గారు, బాషా గారు, మైనుద్దీన్ గారు, ఫజల్ గారు అందరూ కూడా ఇక్కడ ఉండే యాభై రెండో డివిజన్లో ఉండే మైనార్టీ సోదరులు, మిగతా దిగ్గ టౌన్లో ఉండే మైనార్టీ సోదరులు అందరూ కలిసి, ఉస్మాన్ గారు ఇంకా అందరూ కలిసి ఈరోజు సుమారు నూట యాభై మంది దాకా, ఇప్పటికే వంద మంది దాకా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. సాయంత్రం వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రొఫెషనల్గా మంచి డాక్టర్ని పిలిపించి వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి బట్టలు గుడ్డలు ఇచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి ఉదయం టిఫిన్ పెట్టి వాళ్ళకి అవసరమైన ఇరవై ఒక్క రోజులు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి ఉండాలి కాబట్టి దానికి సరిపడా మందులు ప్లస్ నిత్యావసర వస్తువులు, వాళ్ళు ఏమేమి వాళ్ళకి పౌష్టికాహారం కోసం ఏమేమి ఉండాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఇంత మంచి కార్యక్రమాన్ని మా ముస్లిం సోదరులు, మా తెలుగుదేశం పార్టీ ఒక మైనార్టీ సోదరులు అందరూ కూడాను, మిగతా ముస్లిం సోదరులు అందరూ కూడాను కలిసి కట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన ఈ క మన కమ్యూనిటీ హాల్లో అరేంజ్ చేసి ఇంత బాగా టెక్నికల్గా ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ప్రొఫెషనల్ డాక్టర్ని పెట్టి చేసిన మా ముస్లిం సోదరులందరికీ నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నాకు ఫస్ట్ టైం నేను ఇది పార్టిసిపేట్ చేయడం నాకు చాలా కొత్తగా అనిపించింది అని చాలా బాగా చాలా బాగా చేశారు. ఈ కార్యక్రమంలో నేను హాజరైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికి కూడా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.